Nellore నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టిక ఆహార పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారు బెజవాడ సుందర్ రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బెజవాడ సునీల్ రెడ్డి హాజరయ్యారు. ముఖ్య అతిథిగా డాక్టర్ విజయశంకర్ మరియు రాఘవరెడ్డి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మేకల నరేంద్ర రెడ్డి, అధ్యక్షులు డివి సుబ్బరాజు, ప్రధాన కార్యదర్శి స్వర్ణ రమేష్ బాబు, కోశాధికారి K Jayadev, Raghavendra Shetty, Ghaffar, Gopinath, Subbaramireddy, Ravichandra, friends walkers association అధ్యక్షులు Rammohan Reddy, walker international coordinator Nalugolu Balaramaiah Naidu, walkers సభ్యులు, మిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మన వివేకానంద వాకర్స్ అసోసియేషన్ భాగస్వామి కావడం చాలా అభినందించాల్సిన విషయము. దీనిలో నన్ను భాగస్వామ్యం చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయము. నా మీద అభిమానంతో, మా నాన్నగారు శ్రీ బెజవాడ సుందరరామరెడ్డి గారి మీద గౌరవంతో వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you.
Walkers association ఆధ్వర్యంలో రెండవ రోజు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య దాత వచ్చి బెజవాడ సుందరరామరెడ్డి గారి కుమారుడైనటువంటి బెజవాడ సునీల్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి డాక్టర్ విజయశంకర్ గారు, అదేవిధంగా ఏకోలు రాఘవరెడ్డి గారు, అదేవిధంగా మా వ్యవస్థాపకులు మేఘ నరేంద్ర రెడ్డి గారు, మా జయదేవ్ గారు, అదేవిధంగా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమం చేసినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల నుంచి ఈ స్టేడియంలో నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు 2004వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నిరంతరంగా దాతల సహాయ సహకారాలతో చాలా గొప్పగా ఈ ప్రతిరోజు వ్యాయామం చేస్తున్నటువంటి లేదా వివిధ ఆటలలో శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకి అలసిపోయిన తర్వాత కొంత న్యూట్రిషన్ అనేది అవసరం అని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాల పాటు దిగ్విజయంగా కొనసాగిస్తున్నామంటే దాతల యొక్క దయా దాక్షిణ్యాలు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఈరోజు పిల్లలకి పౌష్టికాహారం అందిస్తున్న వివేకానంద వాకర్స్ అసోసియేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆ తర్వాత వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన దానికి. ధన్యవాదాలు.
ఈరోజు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వారి తరఫున ఈ ప్రతి సంవత్సరం స్టేడియంలో ఎండాకాలం మన అంకిరెడ్డి గారి ప్రారంభించిన ఈ కార్యక్రమం పౌష్టికాహార కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ స్పాన్సర్ల ద్వారా ఈ కార్యక్రమం అందరికీ పిల్లలకి ఎండాకాలం ఈ పౌష్టికాహారం అందియడం వివేకానంద వాకర్స్ని అభినందిస్తూ ఉన్నాను.
ఈరోజు పౌష్టికాహార ముఖ్య దాత బెజవాడ సునీల్ రెడ్డి గారి దాతృత్వంతో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ క్రీడాకారులకి, మైదానంలో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి క్రీడాకారులకు అందరికీ కూడా పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. అదేవిధంగా మా వివేకానంద వాకర్స్ మిత్రులందరూ కూడా ఈ అసోసియేషన్కి అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.